అర్ధాంగి. మీ జీవితంలో అర్ధాంగి యొక్క స్థానం ఏమిటి? మీరు చెప్పేది ఒకటే, మీ జీవితంలో రుక్మిణి స్థానం ఏంటో అదేనని. అది నిజమే. అయితే ఇంకో నిజం కూడా ఉంది. నాకు రుక్మిణికి మధ్య ఈ సంబంధం ఇంకా దృఢంగా మారాలి అంటే అంతకంటే ముందు మేమిద్దరం ఒక మంచి మిత్రులం కావాలి. భార్యాభర్తల మధ్య ఒక మంచి సంబంధం ఏర్పడటానికి మొదటి మెట్టు స్నేహం, అంటే మిత్రప్రేమ. భార్యాభర్తలిద్దరూ ఎంతవరకు తమ సంబంధంలోని స్నేహం యొక్క ప్రాధాన్యతని గుర్తించరో అంతవరకు వారి బంధం అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. అప్పుడు వారి సంబంధంలో ఎటువంటి భావాలు పుడతాయంటే ఆత్మాభిమానం, ఇంకా అధికార భావం. ఈ రెండు భావనలే వారి మధ్య మనస్పర్ధలు రావటానికి తొలి బీజాన్ని వేస్తాయి. మీ దాంపత్యంపై అధికారం పొందాలనుకునే ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీరు మీ జీవిత భాగస్వామికి మంచి స్నేహితులేనా అని. అప్పుడు మీకే అర్థమవుతుంది. రాధాకృష్ణ.